ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు. ఈవీఎంలు అనేది మనందరికీ తెలిసిన విషయమే. అసలు ఎంత ట్యాంపరింగ్, అది అసలు ట్యాంపరింగు, చీటింగు, అసలు ఈసీ అయితే ఎంత చీటింగ్ చేసిందంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని పెద్ద మోసం చేసింది ఎన్నికల కమిషన్. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎంతో నమ్మకంగా ఎన్నికల కమిషనర్గా పేరున్న మీనా గారు ఇలా చేయడం అనేది అసలు ఎంతో, అంటే ఎన్నికల కమిషనర్గా ఉన్న అతను ఇలాంటి దరిద్రం పనులు, చెత్త పనులు చేయడం ఏంటని ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. దొరికితే మీనా గారిని కొట్టేటట్టున్నారు ముఖేష్ ఎన్నికల కమిషనర్ మీనా గారిని. మనం ఒక ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుంటే మనము ఆంధ్రప్రదేశ్లో హిందూపురం అసెంబ్లీ సెగ్మెంట్లో 28వ పోలింగ్ బూత్లో మొత్తం పోలైన ఓట్లు 578 పోలైన ఓట్లు ఉంటే అక్కడ కాంగ్రెస్కి ఇక్కడ పాపం పొరపాటు చేసినట్టున్నారు. ఫస్ట్ పాపం అదే చేసినట్టున్నారు. పాపం ఫస్ట్ ఎంత పొరపాటు చేశారంటే, అంటే పాపం ఫ్యాన్ గుర్తుకి పడిండే ఓట్లని సైకిల్ గుర్తుకి కనెక్ట్ చేయబోయి పాపం కాంగ్రెస్కి కనెక్ట్ చేసినట్టున్నారు. పాపము ఇక్కడే తెలిసిపోతుంది అసలు ఏపీలో కాంగ్రెసే లేదనేది తెలుసు. హిందూపురం అసెంబ్లీ సెగ్మెంట్లో 28వ పోలింగ్ బూత్లో కాంగ్రెస్కు మొత్తం పోలైన ఓట్లు, కాంగ్రెస్కి మొత్తం పోలైన ఓట్లు అక్కడ హిందూపురం 28వ బూత్లో మొత్తం పోలైన ఓట్లు 578. దాంట్లో కాంగ్రెస్కి 578 ఓట్లు 464 కాంగ్రెస్కి పడ్డాయంట. టీడీపీకి 95, నోటాకి 8, వైఎస్ఆర్సీపీకి ఒక్క ఓటు వచ్చిందంట. అసలు ఒక్క ఓటు రావడం ఏంటి ఇక్కడే తెలిసిపోతుందిలే ఎంత పెద్ద చీటింగ్ జరిగిందనేది. సో ఇక్కడ మనకి అసలు నిజంగా ఎంత అసలు సిగ్గు కొంచెమైనా వాళ్ళకి అనిపించిందో లేదో మరి ఇలాంటి ఆయనకి ఎన్నికల కమిషనర్ నిజంగా ఇది ఒక్క ఈనండి మా అధికార ప్రతినిధి ఎలా వెంకటరెడ్డి కారుమూరు,
హిందూపూర్ మున్సిపాలిటీలో హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో హిందూపూర్ మున్సిపాలిటీలో అంటే ఇవన్నీ ఈవీఎం చిత్రాల్లో ఒక్కొక్కటి, ఇది అదొక చిత్రం, ఇదొక చిత్రం, ఇది ఇంకో విచిత్రం అనమాట.
ఓకే.
హిందూపూర్ మున్సిపాలిటీలో 36వ వార్డుకు సంబంధించి దాని పోలింగ్ బూత్ నెంబర్ 28, అది ముదిరెడ్డిపల్లి కింద వస్తుంది.
ఇది 36, నేను ఇంతకుముందు చెప్పింది 28వ వార్డు.
578 ఓట్లుంటే నోటాకి 8 ఓట్లు పోలైంది సార్. అంటే మిగిలిన 570 ఓట్లలో కాంగ్రెస్ పార్టీకి 464, తెలుగుదేశానికి 95, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు అంట. ప్రతి పోలింగ్ బూత్ లో ఇద్దరు ఏజెంట్లు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
ఓకే.
ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి పోలింగ్ బూత్ లో అసెంబ్లీ అభ్యర్థి తరపున ఒకళ్ళ ఏజెంట్, పార్లమెంట్ అభ్యర్థి తరపున ఒకళ్ళ ఏజెంట్, ఇద్దరు ఏజెంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అక్కడ ఉన్నారు. ప్లస్ అక్కడ మా పార్టీకి సంబంధించినటువంటి కన్వీనర్లు ఉన్నారు, అక్కడ కౌన్సిలర్, ఎక్స్ కౌన్సిలర్లు ఉన్నారు, పార్టీకి సంబంధించినటువంటి వార్డు అధ్యక్షులు ఉన్నారు, గ్రామ వార్డు సచివాలయాల కింద ఉన్న కన్వీనర్లు పెట్టాం కదా పార్టీ తరపున, ఆ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఓట్లు లేకుండా ఒకే ఓటు పడిందంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
ఎలా సాధ్యం అవుతుంది ఇది?
అదే కదా ఇప్పుడు వీవీప్యాట్లు అది ఓపెన్ చేస్తే ఆ చిత్రాలు బయటకు వస్తాయి. అందుకని ఆ చిత్ర
అది ఓపెన్ చేయను అంటున్నారే వాళ్ళు.
ఇప్పుడు అక్కడ కనీసం సరే రాష్ట్రం అంతా వద్దు, మరి ఈ మీనా గారు మరి ఇప్పుడు ఆయనకి దమ్ము కొంచెం సిగ్గు మానం ఆ కనీసం ఆ చదువుకున్న ఆ పొజిషన్కైనా విలువ కొంచెమైనా ఉంటే గిన ఆ హిందూ ఇక్కడ జరిగిన మరి ఈ 36వ వార్డులో జరిగిన 28వ బూత్లో నుంచి 36వ వార్డులో 28వ బూత్లో జరిగిన మరి అది ఆ ఈవీవీప్యాట్ ఓపెన్ చేస్తే తెలిసిపోతుందిగా. మరి ఎందుకు మరి ఓపెన్ చేయలేకపోతున్నారు? ఎందుకంటే అదంతా జరిగిందంతా మోసం చేశారని క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఆ వార్డులో ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళే అక్కడే ఉన్నారు, అయినా వాళ్ళందరూ ఓట్లు పడలేదు అంటేనే ఇక్కడ అర్థమవుతుంది ఎంత ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, ఎంత చీటింగ్ చేశారు ఈ ఎన్నికల కమిషనరు అనేది. మరి ఇంత పక్కాగా మనకి తెలిసిపోతూ ఉంది, అయినా కూడా దీనిపైన చంద్రబాబు నాయుడు స్పందించాడు అనమాట. ఎందుకంటే స్పందిస్తే మళ్ళీ ఎక్కడ ఎందుకంటే అన్ని వ్యవస్థలు తన చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏం చేసేకి లేదు, ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేరు. ఎన్ని కోర్టులకు పోయినా సుప్రీంకోర్టుకు పోయినా ఏం పోయినా, ఎందుకంటే వ్యవస్థలన్నీ చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నాయి. సుప్రీంకోర్టుకి పోయి ఊరికే డబ్బులు వేస్ట్ చేసుకొని టైం వేస్ట్ తప్పితే దాని బదులు పార్టీని ప్రక్షాళన చేసుకుంటేనే బెటర్. కాకపోతే ఇక్కడ క్లియర్గా చంద్రబాబు నాయుడు చేసిన తప్పు వ్యవస్థలను అడ్డుపెట్టుకుని ఏంటనేది ప్రజలకి తెలియాలని కాబట్టి మనం ఇంత ఈవీఎంల మీద మనం ఇంత మాట్లాడాల్సి వస్తుంది. సో ఈ అధికారులు అనేది ఎంత సహకరించారు చంద్రబాబు నాయుడు పడేసే డబ్బుల కోసము, ప్యాకేజీల కోసం అనేది. కానీ ఒక ఎన్నికల కమిషనర్ అంటే ఎంతో నమ్మకంగా 5 కోట్ల మందిని ఆయన మీద ఆధారపడి ఉంటారు ఓటింగ్. అలాంటి నమ్మక ద్రోహ 5 కోట్ల మందికి నమ్మక ద్రోహం చేయడానికి ఆయనకి మనసు ఎలా ఒప్పిందో, సిగ్గు లేకోకుండా ఆయనకి అన్నం కడుపుకు అన్నం తిన్నాడో మరి ఏం తిన్నాడో తెలియదు, కానీ ఇంత పెద్ద చీటింగ్ చేయడానికి ఆయనకి మనసు ఎలా ఒప్పిందో తెలియదు. కానీ ఆయనైతే దేవుడు. అసలు ప్రజలు ఇంతమంది 5 కోట్ల మంది ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారో 1,40,00,000 మంది ఉసురు పోసుకుంటాడు ఈ మీనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము. సో ఇంకా ఏ ఎన్నికల ఈయన చేసిన చెత్త పనికి ఎవరు ఏ అధికారిని నమ్మాలంటే భయమేస్తుంది, ఎవరి మీద ఎవరిని నమ్మలేకపోతారు. సో మరి ఇలాంటి చెత్త ఎన్నికల కమిషనర్కి రాబోయే రోజుల్లో ఎంత చెత్త పనిష్మెంట్, ఎంత సీరియస్ పనిష్మెంట్లు ఉంటాయో రాబోయే కాలంలో మనం చూడబోతున్నాం.